చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయము భక్తి కలిగి నీ యొక్క జ్ఞానగ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని చదువుతేసింది ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని ఉన్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు తెచ్చామని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అండ్ మనకి గత 2 వారాలుగా ఇది 3వ వారం, ప్రతి ఆదివారం సాయంకాలం మీకు ప్రేయర్ జరిగింది. ఇక ప్రతి ఆదివారం నైట్ ప్రేయర్ అనేది పగలు రాత్రి కూడా ప్రతి ఆదివారం జరుగుతుంది, అందరూ గమనించగలరు. అలాగే చిన్న విషయం చెప్పి పాఠం ప్రసాద్కి ఇచ్చేస్తాను. 2026 సాంగ్స్ అండి, మొత్తం 7 సాంగ్స్లో 6 సాంగ్స్ పూర్తి అయిపోయినాయి. ఆల్రెడీ మీ అందరికీ యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టేశాను. రోజుకో పాట గురించి మీకు ఈ 6 వారాలు వివరించడం అనేది జరుగుతుంది. టైటిల్ ఏంటంటే 2026 సాంగ్స్ 7 పాటల టైటిల్ ఏంటంటే దేవుని చిత్తము. పేరు దేవుని చిత్తం, ఆల్బమ్ పేరండి ఇది. దీంట్లో మొత్తం 7 పాటలు. 7 పాటలు ఈరోజు మీకు మొదటి పాట వివరిస్తాను.
ఏళ్ళు అడుక్కో చీటింగ్.
ఏంటంటే మొక్క పెరగడానికి ఖచ్చితంగా ఏముండాలండి?
సూర్యుడు ఉండాలి, నీరు ఉండాలి, నేల ఉండాలి.
భూమి ఉండాలి ఖచ్చితంగా. వెరీ గుడ్, బాగా చెప్పాడు. మొక్క పెరగడానికి ఖచ్చితంగా భూమి ఉండాలి. ఎవరైనా నేను గాల్లో పెంచుతున్నానండి మొక్కలు, భూమితో సంబంధం లేదంటే నమ్ముతారా? నమ్మరా? నాకు 2 వారాల నుంచి గాల్లో పెరుగుతుంది అది.
నీళ్ళు ఉన్నాయండి, నీళ్ళు.
భూమి లేదుగా, దాంట్లో మట్టి లేదుగా, గాల్లోనే పెరుగుతుందా? అది సక్సెస్ అయిందని ఇంకో 2 తెచ్చాను నేను. అంటే మన మైండ్ ఎలా ఉంటుందంటే వాత వేయబడిన మనస్సాక్షి అంటే అర్థం ఏంటంటే ఇకంతే, ఇకంతే, ఏది నమ్మితే ఇక అదే వాత వేయబడిన మనస్సాక్షి అంటారు దాన్ని. దాని గురించి చెప్తూ రాసిన పాట అండి ఇది. మొక్క పెరగడానికి ఏం కావాలి? భూమి కావాలని వాత వేయబడిన మనస్సాక్షి మనం వేసుకున్నాం. ఇప్పుడు భూమితో సంబంధం లేకుండా ఎన్ని రోజులు పెరిగిద్ది అంటారు అది? ఆల్రెడీ మా ఇంటి దగ్గర ప్రయోగం చేశారు, 2 నెలల నుంచి మొక్క అలాగే ఉంది. ఆ డబ్బా అంతా వేర్లు వచ్చేసింది, డబ్బా అంతా వేర్లు వచ్చేసింది.
వాటర్ బాటిల్స్
ఇంటి దగ్గర సక్సెస్ అయిందని తీసుకొచ్చి పెట్టా. మొన్న వారం కన్నా ఈరోజు ఇంకా షైనింగ్ ఉంది, అవునా? ఇప్పుడు మీ మనసు మార్చుకున్నారు ఏంటంటే మట్టితో సంబంధం లేకుండా నీళ్లు మాత్రం ఉన్న మొక్క బ్రతకగలదు, దాని పనులు అది చేసుకోగలదు. ఇప్పుడు ఈరోజు కూడా ఇప్పటి వరకు మీకున్న వాత భయపడిన మనస్సాక్షిని మార్చుకుని కరెక్ట్గా ఏమంటారంటే పురుషునితో సంబంధం లేకుండా ఒక అమ్మాయి పిల్లల్ని కనగలదా? అసలు మామూలుగా జనరల్గా మనం ఆలోచిస్తే పురుషునితో సంబంధం లేకుండా ఒక అమ్మాయి ఒక మగబిడ్డను జన్మనివ్వగలదా?
యేసుక్రీస్తు
అసంభవం అంటారు. ఇది కూడా ఏంటంటే వాత వేయబడిన మనస్సాక్షి అంటే అర్థం ఏంటంటే పురుషునితో సంబంధం లేకుండా స్త్రీ కనడం అనేది అసంభవం. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేది డిసెంబర్ నెల. క్రీస్తుని నమ్మని వాళ్ళందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఛీ అసలు అబ్బాయితో సంబంధం లేకుండా యేసుక్రీస్తు పుట్టడం ఏంటి, అసలు అమ్మాయి ఒక్కటే యేసుక్రీస్తుని కనడం ఏంటి, ఇదేదో నమ్మశక్యంగా లేదు, పెద్ద డౌట్ అండి జనాలకి ఇది. దాన్ని గుర్తుంచుకుని ఒక పాట రాయడం అనేది జరిగింది. సరే, ప్రారంభానికి వెళ్ళి ఆలోచిద్దాం. పాట పల్లవి కూడా ఏం పెట్టానంటే ఒకసారి వినండి. అద్భుతం అద్భుతం, కన్యక కనడం అద్భుతం. నేను దీన్ని ఏం చెప్పానంటే జనాలందరూ ఏ క్రైస్తవం దగ్గరికన్నా వెళ్ళి యేసుక్రీస్తు పురుషునితో సంబంధం లేకుండా కన్య ఒకటే, మరియ గారు ఒక్కటే కంఠం ఏంటంటే అది అంతే అంటారు, అంతే. అదేంటనేది చెప్పరు. మీరు గుర్తుంచుకు మీరు ఏం చెప్పాలంటే ఎవరికైనా సరే అది ఒక అద్భుతం. అద్భుతం అంటే అర్థం ఏంటంటే ఎవ్వరూ చేయలేనిది, దేవుడు మాత్రమే చేయగలిగింది. అద్భుతం అద్భుతం, కన్యక కనడం అద్భుతం, కన్య మరియ యేసుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే కన్య మరియ యేసుని కనడం. ఇది పల్లవండి. డిసెంబర్ నెల వస్తే పెద్ద గోల కదండి ఇది. పురుషునితో సంబంధం లేకుండా స్త్రీ కనడం ఏంటి, పురుషునితో సంబంధం లేకుండా స్త్రీ కనడం ఏంటి. అందుకని దీన్ని క్రిస్మస్ స్పెషల్ సాంగ్ కూడా పెట్టడం అనేది జరిగింది. మీకు చిన్న ఉపమానం చెప్తే స్త్రీ కనగలదో కనలేదో పురుషునితో సంబంధం లేకుండా చెప్పగలరు. ప్రతిరోజు మనం అందరం వాటర్ దేంతో తాగుతాం? గ్లాస్తో. మనకున్న మైండ్ ఏంటంటే గ్లాస్ని దేంతో చేస్తారు చెప్పండి? స్టీల్తో, రాగి, ప్లాస్టిక్, ఇత్తడి, మట్టి, కర్ర, చెక్క, వైరు, గెడబొంగు అన్నిటితో తయారయ్యేది ఏంటి? అబ్బా అంటే మీ తాగే గ్లాస్ చేయడానికి మట్టితో గ్లాసు, పేపర్తో గ్లాసు, ప్లాస్టిక్తో గ్లాసు, వెండితో గ్లాసు, బంగారంతో గ్లాసు, ఇత్తడితో గ్లాసు. అవునండి, మట్టి నుంచి మనిషి గ్లాస్ చేయగలడా చేయలేడా?
చేయొచ్చు.
ఏమంటే మట్టిలో నీళ్లు పోసుకుంటే మట్టి కరిగిపోయి కిందకు వచ్చేస్తుంది కదా అంటారు. లేదండి, లోన ఇది ప్లాస్టిక్ కవర్ కోటింగ్ ఇస్తారు నీళ్లు పోసినా. అదే ఇప్పుడు పేపర్ గ్లాస్ అంటారు. పేపర్ గ్లాస్ ఉన్నది అంత పేపరేనా?
ప్లాస్టిక్ కవరింగ్ వస్తుంది.
చుట్టూ ప్లాస్టిక్ కవరింగ్ వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు చెప్పండి, గ్లాస్ తయారు చేయడానికి దేంతో తయారు చేయొచ్చు?
మట్టితో చేయొచ్చా? రాగితో, బంగారంతో, ఇత్తడితో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, ప్లాస్టిక్తో, గాజుతో, పింగాణీతో, స్టీల్తో, చెక్కతో, వైరుతో, కొత్త మొక్కలతో కూడా చేస్తారు. అంటే ఒక గ్లాసుని ఎన్ని రకాలుగా తయారు చేయొచ్చు? ఎన్ని రకాలుగా తయారు చేయొచ్చు. దేవుడు కూడా పిల్లల్ని ఎన్ని రకాలుగా అయినా పుట్టించగలడు. మన వల్ల అవ్వదు, అది నేను చెప్పేది. ఒకటి మొదటిది మీరు చూసుకుంటే కన్యక కనడం అనేది మేము నమ్మలేకపోతున్నాం అనే వాళ్ళందరికి కూడా మట్టి నుంచి ఆదాముని చేశాడు. ఇది నమ్ముతారా? పోనీ నమ్ముతారు. కానీ కన్యక నుంచి యేసుక్రీస్తు వచ్చాడంటే కొంచెం డౌట్గా పడతారు, నమ్మలేకపోతున్నారు. ఏమంటే మనిషిలో నుంచి మనిషి రావడం కంటే మట్టిలో నుంచి మనిషి రావడం గొప్ప కదా. అది ఇంకా గొప్ప కదా. అందుకనే మొదటి చరణంలో ఆదాము జననం గురించి పెట్టడం జరిగింది. మొదటి జననం ఏంటంటే దేవుడు మట్టితో మనిషిని చేశాడు. దేంతోనండి? మనం మట్టితో గ్లాస్ చేయగలమా? చేయగలం. దేవుడు ఏం చేశాడంటే మట్టితో మనిషి ఎవరంటే ఆదాము గారు.
ఆదాము,
అద్భుతం అండి కదా, మహాద్భుతం. మరి ఆదాము యొక్క పక్కటెముకను తీసి హవ్వను చేశాడు.
హవ్వని,
ఇది రెండో అద్భుతం. ఇక్కడ మట్టిలోంచి వచ్చింది ఎవరంటే మనిషే.
ఆదాము గారు,
మనిషిలో పక్కటెముక నుంచి వచ్చింది ఎవరంటే మనిషే.
మనిషి,
మనిషి పుట్టడానికి మొదట ఏం అవసరమైంది?
మట్టి,
మట్టి అవసరమైంది. రెండోసారి ఏం అవసరమైందంటే మనిషి యొక్క పక్కటెముక అవసరమైంది. కయీను గారు పుట్టారు. ఆదాము అవ్వలకి మ్యారేజ్ చేస్తే దేవుడు వాళ్ళ వైవాహిక జీవితంలో ఎవరు పుట్టారంటే కయీను పుట్టాడు.
కయీను
మొదటి పుట్టుకకు మట్టి అవసరం, రెండో పుట్టుకకు మనిషి యొక్క పక్కటెముక అవసరం, మూడో పుట్టుకకు స్త్రీ పురుషుల కలయిక అవసరం.
అవసరం,
మరి నాలుగో అద్భుతం ఏంటంటే ఆడవాళ్ళందరికీ తెలుసు, స్త్రీ ధర్మం అని ఉంటుంది.
ఇచ్చిన తర్వాత
స్త్రీ ధర్మము నిలిచిపోయిన తరువాత సుమారు 100 సంవత్సరాల దగ్గరకు వెళ్ళిపోయిన తర్వాత ఒక స్త్రీ ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది. అది కూడా ఏంటంటే అసలు స్త్రీ ధర్మం నిలిచిపోయిన తర్వాత స్త్రీ కనడం అనేది అసంభవం. అవునంటారు కాదంటారా? స్త్రీ ధర్మం నిలిచిపోయిన తర్వాత స్త్రీ కనడం అనేది అసంభవం. కానీ స్త్రీ ధర్మం నిలిచిపోయిన తర్వాత కూడా శారా ఎవరిని కందంటే ఇస్సాకుని కంది.
ఇస్సాకు
ఇది కూడా దేవుడు చేసిన అద్భుతం. కొత్త నిబంధనలకు వచ్చినప్పుడు ఒక అద్భుతం ఏంటంటే కన్యమరియ యేసుని కనడం.
కనడం.
మీ మైండ్ వాత వేయబడిన మనస్సాక్షిలాగా ఉందనుకో, అంటే ఏంటంటే పిల్లలు పుట్టాలంటే ఖచ్చితంగా పురుషులు ఉండాలి, పిల్లలు పుట్టాలంటే ఖచ్చితంగా పురుషులు ఉండాలి. ఎవరికి? మనుషులకి. దేవుడు పుట్టించడానికి మట్టి అయినా పర్వాలా, పక్కటెముకైనా పర్వాలేదు, స్త్రీ పురుషులైనా పర్వాలేదు, గర్భ ఋతుక్రమం ఆగిపోయినా పర్లేదు, గట్టిగా మాట్లాడితే పురుషునితో కూడా సంబంధం లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే కొత్త నిబంధనలు చివరికి వెళ్ళేటప్పటికి ఒక మనిషికి రాళ్ల వలన కూడా పిల్లల్ని పుట్టించగలను అన్నాడు దేవుడు.
ఓకేనా? అందుకనే ఆ పాట ఒకసారి పెడతాను, అందరూ వినండి. అంటే 2026 సాంగ్స్ ప్రతి పాట కూడా ఒక అద్భుతమైన పాఠం అండి. మీరు ఆ పాటను బాగా నేర్చేసుకుంటే ఒక పాట మీకు వచ్చేస్తుంది. ఓకేనా? 2026 క్రిస్మస్ స్పెషల్ సాంగ్ అండి. క్రితం సంవత్సరం రాసిన పాట ఏంటి? మీ మనుషులందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమే ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మ. క్రిస్మస్ సాంగ్స్ చాలా ఉంటాయి. నేను యూట్యూబ్లో చూశాను, ఏది చూసినా 1 కోటి వ్యూస్. నేను చూసి దడుచుకున్నాను, నేను అమ్మో ఇవి ఈ పాటను కోటి మంది చూశారంట అనుకున్నా. తీరా పెడితే ఏమీ లేదు, ఆనందం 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 ఆనందం, చివరికి ఆనందం అంతే.
యేసు పుట్టడం
ఆ పాటలో ఉన్న సమాచారం ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. కానీ మన పాటలో ఏముందంటే అద్భుతమైన సమాచారం ఉంది. ఏముందంటే కన్యక కనడం అనేది ఒక అద్భుతం, దేవుడు మాత్రమే చేయగలిగిన, దేవుడు మాత్రమే చేసిన అద్భుతం. ఓకేనండి. ఎవరన్నా క్రీస్తు పుట్టుక గురించి ఎవరు మాట్లాడి మీరు చెప్పవలసిన మాట ఏంటంటే అది ఒక అద్భుతం. నీకు ఈ అద్భుతానికి నువ్వు బెంబేలెత్తిపోతున్నావు. మట్టి నుంచి కూడా చేశాడు, మనిషి నుంచి కూడా చేశాడు, ఇద్దరిని కలిపి చేశాడు. ఋతుక్రమం ఆగిపోయిన స్త్రీ నుంచి కూడా ఇస్సాకు పుట్టాడు. వాటితో పోలిస్తే మాకు ఇది పెద్ద లెక్కేం కాదని మనం చెప్పుకోవచ్చు. ఏమండి, మట్టి నుంచి రావడం మీరు ఆశ్చర్యానికి గురవుతారా? మనిషిలోంచి మనిషి రావడం ఆశ్చర్యానికి గురవుతారా?
మట్టి నుంచి రావడమే
మట్టి నుంచి రావడమే ఆశ్చర్యం. ఎవరంటే ఆయన ఆదాము గారు.
ఆదాము.
అది ఒక పాట రూపంలో వేసాను, ఒకసారి వింటే తర్వాత వాళ్ళు పాఠం చెప్తారు.
తిని
అద్భుతం అద్భుతం కన్యక కనడం అద్భుతం, కన్యమరియా యేసుని కనడం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే కన్యమరియా యేసుని కనడం. అద్భుతం అద్భుతం కన్యక కనడం అద్భుతం, కన్య మరియ యేసుని కనడం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. కన్య మరియ యేసుని కనడం అద్భుతం, అద్భుతం. నేలమంటితో నరుని నిర్మాణం అద్భుతం, నేలమంటితో ఆదాము నిర్మాణం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. నేలమంటితో ఆదాము నిర్మాణం అద్భుతం, అద్భుతం. నేలమంటితో నరుని నిర్మాణం అద్భుతం, నేలమంటితో ఆదాము నిర్మాణం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. నేలమంటితో ఆదాము నిర్మాణం అద్భుతం, అద్భుతం. కన్యక కనడం అద్భుతం, కన్య మరియ యేసుని కనడం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. కన్య మరియ యేసుని కనడం అద్భుతం, అద్భుతం. నరుని ప్రక్కటెముక నుండి నారి నిర్మాణం అద్భుతం, ఆదాము ప్రక్కటెముక నుండి హవ్వ నిర్మాణం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. ఆదాము ప్రక్కటెముక నుండి హవ్వ నిర్మాణం అద్భుతం, అద్భుతం. నరుని ప్రక్కటెముక నుండి నారి నిర్మాణం అద్భుతం, ఆదాము ప్రక్కటెముక నుండి హవ్వ నిర్మాణం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. ఆదాము ప్రక్కటెముక నుండి హవ్వ నిర్మాణం అద్భుతం, అద్భుతం. కన్యక కనడం అద్భుతం, కన్య మరియ యేసుని కనడం అద్భుతం, దేవుడు చేసిన అద్భుతమే. కన్య మరియ యేసుని కనడం.
అద్భుతం, అద్భుతం. హవ్వ కనడం అద్భుతం. ఆదాము హవ్వలు కయీను కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే. ఆదాము హవ్వలు కయీనును కనడం అద్భుతం, అద్భుతం. హవ్వ కనడం అద్భుతం. ఆదాము హవ్వలు కయీను కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే. ఆదాము హవ్వలు కయీనును కనడం అద్భుతం, అద్భుతం. కన్యక కనడం అద్భుతం. కన్య మరియ యేసుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే. కన్య మరియ యేసుని కనడం అద్భుతం, అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన స్త్రీ కనడం అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన శారా ఇస్సాకుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే. స్త్రీ ధర్మము నిలిచిపోయిన శారా ఇస్సాకుని కనడం అద్భుతం, అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన స్త్రీ కనడం అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన శారా ఇస్సాకుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే. స్త్రీ ధర్మము నిలిచిపోయిన శారా ఇస్సాకుని కనడం అద్భుతం, అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన స్త్రీ కనడం అద్భుతం. స్త్రీ ధర్మము నిలిచిపోయిన శారా ఇస్సాకుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే.
అద్భుతం, అద్భుతం. కన్యక కనడం అద్భుతం. కన్య మరియే యేసుని కనడం అద్భుతం. దేవుడు చేసిన అద్భుతమే కన్య మరియే యేసుని కనడం.
అండ్ ఈ పాట మీకు ట్రాక్ పాట కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను. ఇంకా వీడియో నెక్స్ట్ ఇయర్ రెడీ చేస్తాను. ఆడియోతో మాత్రం మీకు అవైలబుల్గా మన యూట్యూబ్ ఛానల్ 2 ఛానల్ ఉంది, కోటేశ్వరరావు సాంగ్స్లో ఉంది, ప్లస్ క్రీస్తు సంఘం దాంట్లో కూడా ఉందండి. సాయంకాలం ఇంకో పాట ఏంటంటే పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి, సమాజం ఏం చెప్పింది, బైబిల్ ఏం చెప్పింది, ఇది కూడా ఒక పాట రూపంలో. ఈ పాట సుమారు 10 నిమిషాలు వచ్చిందండి. మొట్టమొదటి పాట 10 నిమిషాలు రావడం అండి, అద్భుతమైన పాట. అద్భుతం కాస్త సమాజంలోకి ఎలా వెళ్ళిందంటే అనుమానంగా వెళ్ళింది. యేసుక్రీస్తు జననం ఒక అద్భుతమైతే సమాజంలోకి అది ఎలా వెళ్ళిందంటే ఒక అనుమానంగా ఉంది. ఇప్పటికి కూడా అనుమానంగానే ఉందండి. ఇప్పటికి కూడా యేసుక్రీస్తు జననం అంటే జనాలకి అనుమానమే, కానీ అది ఒక అద్భుతం. మీరు ఈ పాటను కాస్త మీ ఫోన్ ద్వారా మీ స్నేహితులందరూ కూడా చేరవేస్తారని ఈ 2026లో ఈ పాటలు బాగా మోత మోగిద్దాం. ఓకేనండి సార్? చిన్న ప్రశ్న అడుగుతాం మిమ్మల్ని. ఇప్పుడు మీరు విన్న పాట విన్నారు కదా, ఆడియో వినపడింది, మ్యూజిక్ కూడా వినపడింది. అది తయారు చేయాలంటే ఏమేం కావాలి చెప్పండి? ఒక పాట తయారయ్యి బయటికి రావాలంటే ఏమేం కావాలి మీకు?
ఓ సింగర్ కావాలి.
ఫస్ట్ ఒక స్టూడియో కావాలండి. స్టూడియో అంటే అర్థం ఏంటంటే బయట సౌండ్ లోనకి రాకూడదు, లోన్ సౌండ్ బయటికి వెళ్ళకూడదు. ఓకే. తర్వాత కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. ఇంకేం కావాలి?
సింగర్.
కొన్ని వేల రూపాయలు ఇచ్చి కొంతమంది సింగర్లు కావాలి. అరగంటలో అయిపోద్దా అంటే 6 రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు, 6 రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు. మళ్ళీ ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్లు అన్నీ ఒక మనిషి కొట్టడం కుదరదు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్కటి కొట్టుకుంటూ రావాలి. ముందు దానికి ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రయల్స్ వేసి ట్రయల్స్ వేసి ట్రయల్స్ వేస్తే నెలకు రావచ్చు, 2 నెలలకు రావచ్చు పాట. అందుకని ఒక్కొక్క పాట తయారు చేయడానికి ఎన్ని అడుగుతారంటే కొంతమంది లక్షల్లో ఖర్చు అయిద్దండి. ఏమి లేదండి, నేనేం చేశానంటే నాకున్న బుర్రతో దీన్ని పట్టుకుని అరగంటలో చేసే అంత.
నాకున్న బుర్రతో, దేవుడిచ్చిన బుర్రతో, నా బుర్ర కాదులేండి, దేవుడిచ్చిన జ్ఞానంతో దీన్ని వాడి 30 నిమిషాల్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తయారు చేశారు. అద్భుతమా కాదా? ఒక 1 ఇయర్లో 70 పాటలు చేసిన వాళ్ళు ఎవరు లేరండి క్రైస్తవ ప్రపంచంలో. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు మనల్ని ఎక్కించవచ్చు, కానీ మనకు అవసరం లేదు. అది ఒక 4-5 పాటలు రాస్తే చివరిలో ఏం పెడుతున్నారంటే మ్యూజిక్ డైరెక్టర్ అని పెట్టేస్తున్నారు. మరి నేను కాదంటారా? ఒక్క పాటకు మించి ఇంకో పాట మ్యూజిక్ కలవద చెక్ చేసుకోండి ఒకసారి. యూట్యూబ్లో పెడితే కలిస్తే వెంటనే ఛానల్ ఏం చేస్తుందంటే బ్లాక్ చేసేస్తుంది, యూట్యూబే బ్లాక్ చేసేస్తుంది. అదే కాంటెంపరీ మ్యూజిక్గా ఇచ్చి మనకి ఇండియా లెవెల్లో, ఏసియా లెవెల్లో కూడా మంచి మ్యూజిక్ అనేది అందించడం అనేది జరిగింది. సాయంకాలం ఇంకో పాట ఏంటంటే పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి. కొంతమంది ఏం చెప్తున్నారు, లోకం ఏం చెప్తుంది, బైబిల్ ఏం చెప్తుంది, దాన్ని కూడా ఒక పాట. ఈ పాట బాగా వినండి. సమాజంలో ఎవరు అడిగినా క్రీస్తు జననం అనేది ఒక అద్భుతం, ఒక అద్భుతం, అద్భుతమని సమాజంలోనికి తీసుకెళ్ళని ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, క్రీస్తు జననం సమాజంలో ఒక అనుమానంగా ఉంది తండ్రి. దాన్ని ఒక అద్భుతంగా ఒక పాట రూపంలో నువ్విచ్చిన జ్ఞానంతో, నువ్విచ్చిన శక్తితో రాసి పాటను రిలీజ్ చేశాను తండ్రి. ఎవరైతే దేవుని జ్ఞానాన్ని కోరుకుంటారో వారందరూ కూడా ఈ పాటని స్వీకరించి నీ యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారి పుట్టుకను అద్భుతంగానే సమాజానికి తెలియజేసి అది ఒక అద్భుతమని, అనుమానం కాదని సమాజం అంతా గ్రహించి 2025 డిసెంబర్లో జరిగే క్రిస్మస్కి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఇది ఒక అనుమానం కాదు, ఒక అద్భుతమని గ్రహించి నీ కుమారుడిని నిన్ను కనపరిచే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ప్రసాద్ వచ్చి రెండో పాఠం వివరిస్తాడు. తర్వాత సర్వేశ్వరబాబు గారు సిద్ధంగా ఉన్నారు మూడో పాఠం చెప్పడానికి. నేను సాయంకాలం చెప్తానండి. మానవ సహజ లక్షణం మూడోది, మొదటి లక్షణం రెండో లక్షణం అయిపోయింది, మూడో లక్షణం సాయంకాలం చెప్తాం. ఎవరు కూడా మిస్ అవ్వద్దు.